హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను గోంగూర మటన్ కర్రీ చేస్తున్నానండి. దానికి కావలసినవి అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్లు పెరుగు, సాల్టు, పసుపు. మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలండి వీటిని, ఎందుకంటే మనం మటన్ ముందుగా ఉడకబెట్టుకోవాలి. దానికోసం నేను కుక్కర్లో వేసుకున్నానండి. ఆయిల్ అయితే వేయకూడదు. మటను 4 విజిల్స్ వస్తే సరిపోతాయండి. మటన్ అయిపోయింది కదండి, చక్కగా ఉడికిపోయింది. మనం మటన్లో పీసెస్ విడిగా పెట్టుకోవాలండి, వాటర్ అయితే విడిగా ఉంచుకోవాలి. ఇలాగ మనం పెనం తీసుకొని దానికి సరిపడగా ఆయిల్ వేసుకోవాలండి. ఎందుకంటే గోంగూరలో ఆయిల్ కారం ఎక్కువ పడుతుందండి, సాల్ట్ కూడా అది మనం సరిపడగా చూసుకోవాలి. జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరకాయ, ఒక ఉల్లిపాయ, ఆవాలు, కరివేపాకు మొత్తం ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోవాలండి. చిటికెడు పసుపు వేసానండి. చక్కగా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇలాగ మనం మటన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా రెడీ పెట్టుకోవాలి. ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై అవుతే మంచి స్మెల్ కూడా వస్తుందండి, మనకి తెలిసిందే. ఇప్పుడు మటన్ పీసెస్ వేసుకోవాలండి. వాటర్ అయితే విడిగా ఉంచుకోవాలి. మటన్ పీసెస్ బాగా ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలండి. దీనికి సరిపడగా కారం ఒక స్పూన్ వేసుకున్నాను. ముందు కారానికి పచ్చిమిరకాయలు వేసాను కాబట్టి సరిపోద్దండి కారం నాకు. ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచుకోవాలండి సిమ్లో. చక్కగా ఆయిల్ బయటకు వచ్చింది కదండి. మటన్లో సరిపడంత సాల్ట్ వేసుకున్నాను. గోంగూరలో కూడా చక్కగా సాల్ట్ ఎక్కువ పడుతుందని ముందే చెప్పాను కదండి. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి మనకి సరిపడంత సాల్ట్. ఒకసారి తిప్పి పెట్టుకుని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉంచుకోవాలండి. చక్కగా మటన్ అంతా బాగా ఉడికిపోయి ఆయిల్ బయటకు వచ్చింది. ఇప్పుడు నేనైతే గోంగూర ఉడకపెట్టి ఉంచుకున్నానండి. గోంగూర కూడా వేసాను. బాగా తిప్పుకోవాలండి గట్టి పెట్టుకుని. గోంగూర అందులో మిక్స్ అయిపోవాలి.
ఇప్పుడు మనం ఉంచుకున్న మటన్ వాటర్ ఉంది కదా, అది వేసుకున్నానండి. వేరే వాటర్ అయితే వేయలేదు, ఈ వాటర్ సరిపోద్దండి. ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుకుంటే చక్కగా కలిసిపోతుంది. చూసారు కదా, గోంగూర చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాను. మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుకోవాలి. రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ నన్ను అడిగారు, మటను గోంగూర కర్రీ చేయమని అడిగారండి. అందుకని ఈ కర్రీ చేశాను. ఎవరికైనా ఏ కర్రీ అన్నా కావాలని నన్ను అడిగితే నేను చేస్తానండి. ఓకేనండి, మరి బాయ్.